ఆపానికి ఫలితం ఇవ్వడానికి ఒకడు భయపెట్టడానికి కోడు పుణ్యం చెప్పడానికి కోడు మళ్ళీ పుణ్యానికి ఫలితం ఇవ్వడానికి కోడు ఇవ్వడానికి కోడు దుఃఖం ఇవ్వడానికి కూడా అంతమంది ఉండరు ఒక్కడే ఈశ్వరుడు ఏది చేసినా ఎవరు చేయాలండి భగవానుడే చెయ్యాలి అందుకే నేను తరచు చెప్తుంటాను మన సనాతన ధర్మమునందు ఒక గొప్పతనం ఉంటుంది మనకి పాపానికి ఫలితం ఇవ్వడానికి ఒకడు భయపెట్టడానికి కోడు పుణ్యం చెప్పడానికి కోడు మళ్ళీ పుణ్యానికి ఫలితం ఇవ్వడానికి కోడు సుఖమివ్వడానికి కోడు దుఃఖం ఇవ్వడానికి కూడా అంతమంది ఉండరు ఒక్కడే ఈశ్వరుడు కష్టం ఇచ్చినా ఆయనే పెట్టినా ఆయనే బాధ కలిగించినా ఆయనే భయకృ భయనాశన అని విష్ణు సహస్రంలో ఆయనకి పేరు భయాన్ని కల్పించినా ఆయనే భయాన్ని నాశనం చేసినా ఆయనే ఏది చేసినా ఆయనే చేయాలి మహానుభావుడు అందుచేత ఆ శ్రీమన్నారాయణుని యొక్క అనుగ్రహానికి నోచుకున్నాడు ఆ బ్రహ్మత్యా పాతకం నివారణ అయి మళ్ళీ వచ్చి ఇంద్రపదవిలో కూర్చుని సంతోషంగా గురువుని సేవిస్తూ కాలాన్ని గడుపుతున్నాడు అలా గురువుగారి దోష గురువు గారి పట్ల అమర్యాదతో ప్రవర్తించినటువంటి ఇంద్రుడు పడినటువంటి కష్టాల్ని సాధారణంగా మనం పాట అంటాం అదే పెద్ద ఇంద్రపదం ఏమిటండి అంటుంటాం ఏదైనా భాగం గురించి మాట్లాడవలసి వస్తే అంత ఇంద్ర పదవిలో ఉన్నవాడే గురువు పట్ల అమర్యాదగా ప్రవర్తిస్తే అన్ని కష్టాలు పడ్డాడు కాబట్టి గురువుల పట్ల జాగ్రత్తగా ఉండు గురువుల పట్ల జాగ్రత్తగా ఉండు అంటే ఆ గురువులు నీ డబ్బు కోరుకునేవారు కారు నీ ఐశ్వర్యం కోరుకునేవారు కారు కానీ వారి పట్ల మర్యాద మాత్రం తప్పకు ఎప్పుడూ కూడా మర్యాదతో ప్రవర్తించడం వారు చెప్పిన మాట నువ్వు వినడం అనేటటువంటి సంలక్షణాన్ని పొంది ఉండు దాని చేత ఉద్ధరింపబడతావని ఆ ఆఖ్యానమునందు ఆంతరమైనటువంటి విషయాన్ని ప్రతిపాదన చేస్తూ వ్యాసభగవానుడు దాన్ని పూర్తి చేశాడు వాటి రోజున మీకు ప్రహ్లాదోపాఖ్యానాన్ని సప్తమ స్కంధంలోంచి వివరణ చేస్తాను అని చెప్పి ఉన్నాను ప్రహ్లాదోపాఖ్యానం పరమ పవిత్రమైనటువంటి ఆఖ్యానం అందులో ఎన్నో రహస్యాలున్నాయి మీకు నేను మొన్న తృతీయ చతుర్థ స్కంధములలో చెప్పేటప్పుడు ఒక విషయం చెప్పాను ఆ జయ విజయులు ఇద్దరూ కూడా సనకసనందనాథుల పట్ల చేసినటువంటి అపచ అపచారము చేత శ్రీమన్నారాయణుని యొక్క శాపవశం చేత భూలోకమునందు అసుర జన్మించి రాక్షసులై మూడు జన్మలు ఎత్తిన తరువాత మళ్ళీ స్వామి తన యొక్క ఆ ద్వారపాలకుల యొక్క పదవిలోకి వాళ్ళని తీసుకుంటాను అని అభయం ఇచ్చాడు వాళ్లే హిరణ్యాక్ష హిరణ్యక జన్మించారు అందులో హిరణ్యాక్షుని యొక్క వృత్తాంతాన్ని యజ్ఞవరాహమూర్తిగా స్వామి రావడాన్ని ఆ భూమిని పైకెత్తడాన్ని నీకు ఒక రోజున వివరణ చేసి ఉన్నాను ఆ హిరణ్యాక్షుని యొక్క అన్నగారు హిరణ్య కశిపుడు హిరణ్యకశిపుడు అంటే కనబడ్డదల్లా నాది అని అనుభవించాలనేటటువంటి బుద్ధి కలిగినటువంటి వాడు అటువంటి హిరణ్యకశిపుడు ఆయనకి ఐదుగురు కుమారు ఆయనకి మళ్ళీ నలుగురు కుమారులు కలిగారు వాళ్లే ప్రహ్లాదుడు అనుహ్లాదుడు సంహ్లాదుడు హ్లాదుడు అని నలుగురు కుమారులు ఆ ప్రహ్లాదుడికి ఒక కుమార్తె ఆమె పేరు సింహిక ఆ సింహిక యొక్క కుమారుడే రాహువు ఆ రాహువే ఇప్పటికీ మనకి పాపగ్రహం కింద సూర్యగ్రహణం చంద్రగ్రహణంలో కనపడుతుంటాడు ఆయన మేరుగుకి అప్రదక్షిణంగా తిరుగుతుంటాడు మన సత్యనారాయణ స్వామి వారి వ్రత కథలో విన్నారు కదా అందుచేత ఆయన హిరణ్యకశిప సంబంధాన్ని పొంది ఉన్నవాడు రాక్షసులందరూ కూడా దితి సంతానం దితి సంతానము కనుక వాళ్ళని దైత్యులు అని పిలుస్తారు అదితి యొక్క సంతానం అందరూ కూడా సురలు అంటే వాళ్ళు దేవతలై ఉంటారు ఇద్దరు భార్యలు కశ్యప ప్రజాపతి యొక్క సంతతే కానీ కశ్యప ప్రజాపతి యొక్క తేజస్సు చేత జన్మించిన దితి వలన జన్మించిన వారు దైత్యులవుతారు అదితి చేత జన్మించినటువంటి వాళ్ళు దేవతలవుతారు దితి అంటే రెండు చూస్తుంది రెండు చూడడం ఒక ఈశ్వరతత్వాన్ని చూడలేకపోవడం కాబట్టి దైత్యులయ్యారు అదితి అంటే రెండు చూడదు ఒకటే చూస్తుంది ఈశ్వరుణ్ణి అందుకని వాళ్ళు దేవతలయ్యారు అటువంటి స్థితిలో ఆ హిరణ్యాక్షుడు మరణించినటువంటి సందర్భంతో ప్రారంభం చేస్తున్నారు ఆయన యొక్క భార్యలు తల్లిగారైనటువంటి దితి వీళ్ళందరూ విలపిస్తున్నారు హిరణ్యాక్షుడు మరణించాడు అని ఏడుస్తుంటే హిరణ్య కశిపుడు వచ్చాడు అక్కడ నిజంగా హిరణ్య కశిపుడు చెప్పిన వేదాంతం వింటేనండి మనకు అనిపిస్తుంది వీడు రాక్షసుడేమిటా ఇలా ఎవరు చెప్పగలరు వేదాంతం అనిపిస్తుంది రాక్షసులంటే ఎలా ఉంటారో కళ్ళకి కట్టినట్టు చూపిస్తారు మహర్షి అది ఆయన గొప్పతనం ఆయన అన్నాడు ఏడుస్తున్న భార్యల్ని తల్లిని చూసి నీరాగార నివిష్టపాంధుల క్రియన్ సంసార సంచారుల్ ఒత్తురు కూడి విత్తురు సదా సంగంబులేదొక్కచో చురుల్ పోగిడిత్రోవ పోయను భవత్సు నుండు తల్లి మహాశూరుండాతడు తద్వియోగమునకు విలపింప నీకేటికి అని అడిగాడు ఎంత చిత్రమైన మాట చూడండి నీరాగార నివిష్ట పాంధుల క్రియన్ సంసార సంచారుల్ ఒత్తురు కూడి విత్తురు సదా సంగంబులు ఏదొక్కచో ఎందుకమ్మాల ఏడుస్తావ్ అని మరదన్ని చూసి అంటున్నాడు ఈ సంసారములో ఉండేటటువంటి వారి యొక్క స్థితి ఎలా ఉంటుందంటే మంచి వేసవి కాలంలో బాటసారులు నడిచి వెళ్ళిపోతుంటారు వెళ్ళిపోతుంటే ఎక్కడ చలివేంద్రం ఉంటుంది అందులో చక్కటి కుండలు పెట్టి చల్లటి నీళ్లు ఇస్తుంటారు ఓ నాలుగు గ్లాసులు పెడతారు ఒక మనిషిని పెడతారు ఆ నీళ్లు పాడు చేయకుండా అలా వెళ్ళిపోతున్న వారు ఆ ఎండ చేత తప్తమై ఒకసారి ఆ చలివేంద్రంలో కలుసుకుంటారు అందరూ ఎందుకు కలుసుకున్నారు అందరికీ దాహం ఉంది కాబట్టి కలుసుకున్నారు అందరూ తలో బుక్కెని నీళ్లు తాగుతారు మీరు ఎట్టెడుతున్నారండి అంటారు ఏదో కాసేపు సమయం నడవాలి కాబట్టి ఎండ మళ్ళీ బయటికి వెళ్ళే లోపల ఒక్క ఐదు నిమిషాలు ఆ తల కట్టుకున్న పాగా విప్పేసి దాన్ని దులుపుకుని ఒక్క నిమిషం ఆ అరుగు మీద కూర్చుని హామ్మయ్యా కాశీ నీళ్లు తాగేటప్పటికి ఎంత హాయిగా ఉందో ఆ ప్రాణం అయ్యా మీరు ఎక్కడికి వెళ్తున్నారంటారు నేను ఇలా పిఠాపురం వెళ్తున్నానండి అంటాడు ఒక ఆయన అడుగుతాడు ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతాడు నేనా నేను ఇలా ఇటువైపు రాజమండ్రి వెళ్తున్నానండి అంటాడు అంటే ఈ నో దిక్కి ఎడుతున్నాడు ఈ నో దిక్కి ఎడుతున్నాడు ఇంకో ఆయన అడుగుతాడు ఆయన జగ్గంబేట వెళ్తున్నాను అంటాడు ఇంకో ఆయన అడుగుతాడు అదే నేను సముద్రం తోడుకు పోతున్నాను అంటాడు నలుగురు నాలుగు దిక్కులు ఎందుకు కనుక్కోవడం అంటే ఒకరితో ఒకరి యొక్క అనుబంధం ఎంతవరకు అంటే కాషేపు అక్కడ విశ్రాంతి తీసుకునే వరకు ఆ తర్వాత ఏం చేస్తారు నలుగురం కలిసి మంచి నీళ్ళు తాగామండి బాగుండదు నేను పిఠాపురం ఏంటి ఇలా రాజమండ్రియే పోతాను నీంతో అని వెళ్ళాడు ఆయన అలా పోతాడు ఇది ఇలా పోతాడు అలా అమ్మా ఈ సంసారంలో ఉండేటటువంటి వారు ఏమిటో తెలుసా ఎవరు ఎక్కడి నుంచి వస్తారో అసలు ఒకరికొకరే తెలియదు నిజమే కదండీ నా భార్య నాకేం తెలుసు ఆ తర్వాత ఎప్పుడో నాకు పాతికేళ్ళు వచ్చిన తర్వాత నా భార్య ప్రవేశించింది జీవితంలోకి ఆ తర్వాత నా పిల్లలు నాకే తెలియరు ఆ తర్వాత వాళ్ళు పుట్టుకొచ్చారు అందుచేత కాతే కాంత కస్తే పుత్రారోయమతీవ విచిత్ర కశ్యత్వం కక్కుతయా తత్వం చింతియ త్రాత అంటారు శంకర భగవత్పాదులు భయగోవిందంలో ఒక్కసారి ఆలోచించు ఎవరు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నీ భార్య ఎవరు నీ పిల్లలు ఎవరంటారు అలా నీరా నీరాగార నివిష్ట పంధుల క్రియం సంసార సంచారుల్ ఒత్తురు కూడి విత్తురు సదా సంగంబు లేదొక్కచో అలా ఎవరితోనూ అనుబంధాలు ఉండవు ఇక్కడ భర్తనంటాడు శరీరం వదిలేస్తాడు మళ్ళీ వచ్చే జన్మలో ఆరాధ అవుతాడు ఎవరికో భార్య అవుతాడు అక్కడ శరీరం పెడతాడు ఇంకో లోకానికి ఎడతాడు ఓ కుక్క అవుతాడు అక్కడ తిరుగుతాడు ఇన్ని అనుబంధాలు ఎంతమందికి బిడ్డలో ఎంత మందికి ఎంతమందికి ఎంతమంది కక్క అటువంటిదమ్మా ఎవరు మాత్రం శాశ్వతం అమ్మా అందరూ వెళ్ళిపోతారు ఏమిటి ఉండిపోయినట్టు ఏడుస్తావు ఎందుకు కానీ నేను ఒక విషయం చెప్పనా అమ్మా నీ కడుపున పుట్టినందుకు హిరణ్యాక్షుడు లాంటి కొడుకు ఉండడు ఎందుకో తెలుసా శూరుల్ పోజుడి త్రోవ పోజను తల్లి నుయోగమునకు నిలపింప నీకేటికిన్ ఆయన వెళ్లిన త్రోవ ఎటువంటిదో తెలుసా మహాశూరులైనటువంటి వారు ఎటువైపుకు పెడతారో అలా వెళ్ళాడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడితో యుద్ధం చేశాడు వీరమరణం పొందాడు ఉత్తమ లోకాల వైపుకు వెళ్ళిపోయాడు అటువంటి వాడి కోసం ఏడుస్తారమ్మా ఎడవకూడదు